మకర రాశి వారికి జనవరి నెల ఫలితం చూస్తే ఎక్కువగా ఆప్యాయత, అనురాగం కలిగిన వ్యక్తులతో స్నేహం చేస్తారు. ఆర్థిక పరిపుష్టి, వద్దంటే డబ్బులు వస్తూ ఉంటాయి. నోట్లో నుంచి మాట రావటం ఆలస్యం, వెంటనే డబ్బులు పడిపోతాయి. అంత ఆర్థిక పుష్టి కలుగుతుంది మకర రాశి వాళ్ళకి. అలాగే వాహన సౌఖ్యం, కొత్త సంస్థలోకి అడుగుపెట్టాను, కొత్త వాహనం కొందామని చెప్పేసి చాలా చక్కటి వాహనం కొనుగోలు చేయటానికి బయలుదేరుతారు. అలాగే కుటుంబ సుఖ సంతోషాలు, అమ్మా నాన్నలతో కలిసి చక్కగా కాసేపన్నా కూడాను ఆనందకరమైన సంఘటనలు అన్నీ తలుచుకుంటూ గడపాలి అని చెప్పేసి నాన్న నేనొస్తున్నాను అంటూ బయలుదేరుతారు. మనవళ్ళు మనవరాళ్లతో ఆనందతత్వాన్ని పొందుతారు. అధికార అనుగ్రహంతో కార్యానుకూలత, ఏది కావాలంటే అది అధికారుల అనుగ్రహం కలుగుతుంది.